గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ టైం వచ్చేసి ఇంకా ఆ టైం అయితే 6 అవుతుంది. కాకపోతే నేను 5:30కే లేచానండి. ఎందుకో బాగా మెలకు వచ్చేసింది అనమాట. ఒక్కొక్కసారి అస్సలు మెలకు రాదు, ఒక్కొక్కసారి అలా మెలకు వచ్చేస్తుంది. ఇంకా అన్ని పనులు చేసేసుకుని, ఇంకా ఇల్లు అవి తుడిచేసుకుని, ఇంక ఇవన్నీ సర్దేసుకుని, ఇంకా అన్నీ నీట్గా చేసేసుకున్నాను అనమాట. తొందరగా మెలకు వచ్చింది, పర్వాలేదు. తొందరగా మెలకు వచ్చినా పర్వాలేదు, కానీ లేట్గా మెలకు వస్తే మాత్రం ఇంకా కంగారు అయిపోతాం అన్నమాట. అందుకని ఈరోజు చాలా బాగా లేచాను కనుక అన్ని పనులు చక్కగా ఇంకా సావకాశంగా నెమ్మదిగా అయితే చేసుకున్నాను అనమాట పనులన్నీ. ఇంకా కాఫీతో అయితే స్టార్ట్ అయిపోయింది మా డే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే ఇంకా నేనైతే ఒక రకం టిఫిన్ చేద్దాం అనుకుంటే ఈరోజు నా చేత 3 రకాల టిఫిన్లు అయితే చేయించారు పిల్లలు. ఇంకా సరేలే వాళ్ళు తినడమే కదా కావాలి అనేసి అయితే నేను అనుకున్నాను అనమాట. ఇంక ఇలా 3 రకాల టిఫిన్లు అయితే మనకు అప్పట్లో అయితే అసలు చెప్పాలంటే ఒక రకమే ఏదన్నా అంటే ఇడ్లీ లేదంటే ఉప్మా మాట. ఈ రెండే ఎక్కువ టిఫిన్లు ఉండేవి. ఇంకా నైట్ ఏదైనా రైస్ మిగిలితే పులిహోర చేసేసేవారు. ఈ 3 తప్పితే ఇంక అసలు ఎలాంటి టిఫిన్లు ఎలాంటి టేస్ట్లు అనేవి తెలిసేవి కాదు. ఇప్పుడు పిల్లలకైతే ఇంకా అలా లేదండి. ఇంకా వాళ్ళ కోసమైతే ఇంకా చాలా అంటే చాలా కష్టపడి మా పిల్లలైతే మరీ ఇబ్బంది పెట్టేస్తారు నన్ను. ఇది వద్దని అది వద్దని ఇంక చాలా ఇబ్బంది పెడతారన్నమాట. అలాగే చేసుకుంటూ వస్తాను ఓపికగా. మీరు నా వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమైపోతాయి కదా ఎన్ని రకాలు ఉంటాయో అనుకుంటారు కదా ఇన్ని రకాలా అని. ఏం చేస్తామండి, మా ఇంట్లో పిల్లలు అలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారన్నమాట. ఒక్క రకం అయితే తినరు. ఇంక ఇక్కడైతే పాలు అయితే వేడవుతున్నాయి కదా, పాలు అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే కొంచెం నీళ్ళు అయితే పెట్టాను. ఎందుకు నీళ్ళు పెట్టాను అనేసి అనుకుంటున్నారా? ఇంక ఈరోజు అయితే నేను చపాతీ చేద్దామని చెప్పేసి ఇంకా మీల్ మేకర్ కర్రీ చేద్దాము అనేసి ఇక్కడ వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఈ వేడి నీళ్ళు అవ్వేలోగా ఇంకా కాఫీ అయితే తాగేస్తాను. అలా ఇబ్బంది పెట్టేస్తారు మీ పిల్లలు, ఇలాగే ఇబ్బంది పెడతారా అది కావాలి ఇది కావాలని? మా పిల్లలు అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తారండి. అందుకే మీకు చెప్తున్నాను, మీరు అందరూ కామెంట్ పెట్టండి. ఏది ఏది వండితే అదే తినాలి, ఇది మంచిది అది మంచిది అని మీరు కూడా కొంచెం కామెంట్స్ పెట్టండి. లేకపోతే మా పిల్లలు వినరన్నమాట. మళ్ళీ మా కోసం నువ్వు చెప్పేస్తున్నావా అనేసి అంటారు. అలా చెప్తేనన్నా మారతారని అయితే నేను చెప్తున్నాను. వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు. ఇక్కడ నీళ్ళు కూడా మరిగిపోయినాయి కదా, ఇంకో గిన్నెలో అయితే వేసేసుకుని ఇంకా మీల్ మేకర్ అయితే ఇంకా చేస్తున్నాను. ఇంకా చపాతీకి ఇది బాగుంటుంది. నేను ఎప్పుడు ఈ ప్యాకెట్స్ రప్పించుకుని ఉంచుకుంటాను అనమాట. ఎందుకంటే నేను చాలా రకాలుగా చేస్తాను, మా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా మీల్ మేకర్ అయితే చేస్తున్నాను. ఇంకా దానికోసం అయితే కొంచెం అయితే క్యారెట్ అయితే తురుముకుంటున్నాను, కొంచెం బీట్రూట్ కూడా తురుముకుని అయితే పెట్టుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. మనం ప్రతిరోజు చపాతీ తిన్నా కూడా ఇలాగా వెరైటీ వెరైటీగా కర్రీస్ చేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది అన్నమాట. బోర్ కొట్టదు, ఇంకా రోజు చపాతీ అయినా అని బోర్ కొట్టదు. ఈయనైతే ఇంక ప్రతిరోజు చపాతీ చేయమంటారు. ఎందుకంటే ఇలా నేను ఏదో ఒకటి కాయగూరలు అవి ఏదో ఒకటి వండుతూ ఉంటాను కదా, ఆయనకి చాలా ఇష్టం అన్నమాట.
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మనకు కూడా కొంచెం కాయగూరలు తింటే మంచిది కదా. ఇలాగ మనం మార్నింగ్ చపాతీ చేసుకుని ఇలా కర్రీ చేసుకున్నామంటే మనకు అది మంచిది కూడా. ఇడ్లీ దోశ కంటే ఇది చాలా మంచిది. ఇంకేంటి మిక్సీ జార్లో వేసేస్తున్నారు ఏంటి అని అనుకుంటున్నారా? ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా మనం కీమా కింద అయితే ఇంకా అది మనం కొబ్బరి తురుము ఎలా అయితే చేసుకుంటామో అలా కాకుండా ఇంకా కొంచెం కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా చేసేసుకోవద్దు. కొంచెం ఇలాగా ఒకసారి ఇలా తిప్పామా కట్టామా అన్నట్టుగా కొంచెం ఒక అలా 2-3 సార్లు చేస్తే ఏంటంటే మనకి కీమాలాగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను కీమాలా చేసుకుంటున్నానంటే ఎప్పుడు ఒకలాగే చేయనండి, కొంచెం వెరైటీ వెరైటీగా చేస్తూనే ఉంటాను నేను. ఒకలాగే అంటే అదే కూర మళ్ళీ తిన్నామా మళ్ళీ తిన్నామా అని అనిపించకుండా నేను చాలా వెరైటీలు అయితే చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే కర్రీ తాలింపు పెట్టేస్తాను. ముందుగా ఇక్కడ వచ్చేసి ఒక గిన్నె పెట్టేసుకుని అందులో అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఇంకా పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని బాగానే ఉంటుంది. కొంచెం వేసుకుంటే ఏంటంటే పచ్చిమిర్చి ఎక్కువ తినాలంటున్నారు కనుక ఇంకా పచ్చిమిర్చి అయితే నేను కూడా వేసాను. అది ఆయిల్లో అది వేగిపోతే ఇంక పెద్ద కారం అనిపించదు. ఇంక ఇక్కడ వచ్చేసి తొందరగా వేగడం కోసం కొంచెం ఉప్పు పసుపు అయితే వేసేసి అయితే ఇంకా చక్కగా ఇలా కలిపేసుకోవాలి, తొందరగా వేగిపోతుంది. ఇంకా ఇవి స్టీల్ గిన్నెలు కదా, తొందరగానే అయిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మనం క్యారెట్ బీట్రూట్ తురుముకుని పెట్టుకున్నాం కదా, ఇంకా అవి రెండు అయితే వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగ ఒకసారి చేయండి, మీకు అస్సలు బోరు కొట్టదు. ఇలా రకరకాలుగా మనం చపాతీకి కర్రీ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ప్రతిరోజు చపాతీ అని అడుగుతారన్నమాట. నేను ఇలా చేస్తాను కనుక ఇప్పుడు నన్ను ప్రతిరోజు చపాతీ చేయమని అడుగుతున్నారు. ఇంకా అందరికి ఇష్టమైపోతుంది. ఇంకా క్యారెట్ బీట్రూట్ అయితే ఇంక ఇలా వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా తొందరగానే అయిపోతుందండి, పెద్ద టైం ఏం పట్టదు కర్రీ వచ్చేసి. ఎందుకంటే మనం ఇది తురుముకున్నాం కదా, అది తొందరగానే ఫ్రై అవుతుంది. మీల్ మేకర్ కూడా మనం ఇలా మిక్సీలో చేస్తాం కదా, ఇంకా అది కూడా వేసి అది ఉడకబెట్టేసాం కనుక అది కూడా పెద్ద ఏం టైం పట్టదు. ఇలాగైతే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట, మెత్తగా అలా కాదు, ఇలా పొడి పొడిగా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉండేలా మనం కీమా మటన్ కీమా తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలా అన్నమాట. ఇంకా చక్కగా అవన్నీ కలిపేసి చక్కగా కొంచెం కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మటన్ కూడా ఎందుకో పనిచేయదండి, అంత అంటే అంత బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసిన తర్వాతనే అప్పుడు మీరు నిర్ణయించుకోండి బాగుందా లేదా అన్నది నాకు కామెంట్ పెట్టండి. అంత అంటే అంత చాలా బాగుంది. ఎందుకంటే నా గొప్ప నేను చెప్పుకోకూడదు, చాలా టేస్ట్గా ఉంది. పైగా హెల్త్కి కూడా చాలా మంచిది కదా రోజు ఇలా కాయగూరలు తింటే. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. ఇదంటే గరం మసాలా మాత్రం కాదండి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, మిరియాలు, సోంపు మాట ఇవే వాడతాను నేను ఎక్కువ. అదైతే కొంచెం అయితే వేసాను. అందులోనైతే కారం కూడా వేసేసాను. కారం కూడా ప్రొద్దుటే కదా, ఇంకా టిఫిన్ కోసం కదా, చాలా తక్కువ పావు టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. పచ్చిమిర్చి కూడా వేసాను కదా, అందుకోసం అన్నీ తక్కువ తక్కువ అయితే వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి, అవన్నీ బాగా కలవడం కోసం, కొంచెం చక్కగా ఉడకడం కోసమని. ఇంకా అలా వేసేసి ఇంకా సిమ్లో పెట్టేశాను. ఇంకా ఓ పక్కనైతే నేను ఇంకా చపాతీ పిండి అన్నీ కలిపేసి పెట్టేసుకున్నాను. అన్నీ ముందుగానే ప్రొద్దుటే రెడీ చేసేసుకుంటాను. ఇంకా కూర వండేస్తే ఇంకా చపాతీ చేయడం ఎంత పని, ముందు కూరే కదా, కొంచెం టైం పడుతుంది. అందుకే ఫస్ట్ అయితే ఇంకా కూర తాలింపు పెట్టేసుకున్నాను. అక్కడైతే కర్రీ అయితే అయిపోయింది, ఇంకా పక్కన పెట్టేసి ఇంకా ఇక్కడైతే చపాతీ చేస్తున్నాను. ఈయనకైతే ఇలా పొరల పొరల కింద చపాతీ ఇష్టం కనుక ఈయన కోసం ఇలా చేస్తాను. మా కోసం మేము ఎలాగైనా తినేస్తాం కనుక మేము రౌండ్గా చేసుకుంటాం. ఈయనకి ఇలాగే నచ్చుతున్నాయి అన్నారని చెప్పేసి ఇంక ఇలాగైతే ఇంక ఇలా ఫోల్డ్ చేస్తే ఏంటంటే బాగుంటాయి, పొరల పొరల కింద వచ్చి చాలా ఇంకా చాలా మెత్తగా ఉంటాయి చపాతీ వచ్చేసి. ఇంకా ఆయన కోసం అయితే ఇంకా అలా చేస్తాను. మేమైతే ఇంక మామూలుగా రౌండ్గా అయితే చేసేసుకున్నాం. నేనేమంటానంటే అది ఎలా చేసినా నేను చేసినవి బాగానే మెత్తగానే ఉంటాయి అని చెప్తాను. ఆహా, ఆయనకి ఇదే నచ్చిందంట, సరే అని చెప్పేసి ఇంక ఇలాగైతే చేస్తాను. అప్పుడప్పుడు చపాతీ కూడా మనం ఇలాగా వేరే వేరే షేప్ కూడా చేసి మనం పెట్టాలి. ఎందుకంటే అది కూడా బోర్ కొడుతుంది, అలాగా ఒకలాగే తిన్నా కూడా చపాతీ బోర్ కొడుతుంది. అందుకని ఇలాగా రకరకాల షేప్లో అయితే చేస్తాను నేను. ఇంక ఇక్కడ చపాతీ చేసేస్తే ఇంకా టిఫిన్ రెడీ అయిపోయినట్టే. మీరేం టిఫిన్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. మీ పిల్లలు కూడా ఇలాగే ఇబ్బంది పెట్టేస్తారా అన్నది కూడా పెట్టండి. నేను ఈ మధ్య అంటే ఇప్పుడు షార్ట్ వీడియో పెడుతున్నానండి. అంటే నాకు ఎప్పటి నుంచో ఈ ఫుల్ డే వ్లాగ్ పెడదామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ నా వల్ల అయితే అవ్వట్లేదు. అందుకని ఇంకా చిన్న చిన్నగా షార్ట్ వీడియోలు అయితే పెడుతున్నాను. ఇప్పుడు మీరు ఈ పెద్ద వీడియోలు ఎలాగైతే చూస్తున్నారో, ఎలాగైతే నన్ను ఆదరించారో అలాగే ఆ చిన్న వీడియోలు, ఆ షార్ట్ వీడియోలు కూడా చూసి నన్ను ఆదరిస్తారని, నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నానండి. మీరు షార్ట్ వీడియోలో చూడండి, అంటే ఫుల్ డే వ్లాగ్ ఎలా ఉంటుంది అంటే అందులో మీకు వచ్చేస్తుంది. అంటే ఇది ఒక్కటే చూపిస్తాను కదా, మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం లంచ్ ఒకటే చూపిస్తాను, ఇంక ఇవే పనులు అని అనుకుంటారు. కానీ ఇప్పుడు ప్రొద్దుటి నుంచి నాకు ఎన్ని పనులు ఉంటాయన్నది మీకు షార్ట్ వీడియోలో వస్తుంది. తప్పకుండా మర్చిపోకుండా చూడండి, సపోర్ట్ చేయండి. ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈయనకైతే బాక్స్ పెట్టేస్తున్నాను. నేను రోజు ఇలా మాట్లాడతాను కదా, ఇంట్లో వాళ్ళందరూ నన్ను నా వాయిస్ వాళ్ళు చెప్పేస్తారు, డబ్బింగ్ చెప్పేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళే చెప్పేస్తారు, నేను దీని తర్వాత ఇది మాట్లాడతాను, దీని తర్వాత ఇది మాట్లాడతాను, ఇంక ఇలాగే ఏడిపిస్తారండి. ప్రొద్దున్న లేస్తే నేను ఇంకెంత కష్టపడుతున్నాను ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇవన్నీని. వీళ్ళు వచ్చిన తర్వాత నాకు ఇలాగా నా వాయిస్ నాకే వినిపించి నన్ను ఆట పట్టిస్తూ ఉంటారన్నమాట. ఇక్కడైతే బాక్స్ కూడా పెట్టేస్తాను. అసలు కర్రీ అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇంకా మటన్ కీమా కూడా ఎందుకో పనిచేయదన్నమాట, అంత బాగుంది. ఇక్కడ ఈయనకైతే బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత మా అబ్బాయి ఒక స్పెషల్ చెప్పాడు, వాడి కోసం అది చేశాను అనమాట. ఆ బనానా బ్రెడ్ అయితే చేశాను వాడికి చేసేసి వాడికి ఇచ్చేసాను. షార్ట్ వీడియోలో పెట్టానండి ఎలా చేశాను ఏంటన్నది, అది చూసేయండి. మా అమ్మాయి వచ్చి తనేమో ఎగ్ రోల్ కావాలన్నది, మళ్ళీ తనకి చేశాను. చేసిన తర్వాత ఇదేంటక్క నువ్వు ఒక చపాతీ తింటున్నావు అని అనుకుంటున్నారు కదా, లాస్ట్ నాకు ఒక చపాతీ మిగిలిందండి. మా అబ్బాయి బాగుంది బాగుందని ఆడు ఒక చపాతీ తీసేసుకున్నాడు. నాకు ఫస్ట్ వద్దన్నాడు అనమాట, తర్వాత ఒక చపాతీ తీసేసుకున్నాడు. తర్వాత వచ్చి ఇంకా మా అమ్మాయి ఏమో మళ్ళీ ఎగ్ రోల్ చేయమందా, తనకు అది చేశానా. ఈ సగం చపాతీ కూడా మా అబ్బాయి తీసేసుకున్నాడు, ఆడికి నచ్చిందని. నేను ఇది చేశాను కదా, పులిహోర చేశాను కదా బియ్యం నూకతోటి, లాస్ట్కి అదే మిగిలిందండి నాకు. చూసారా ఎంత ఫ్రెష్గా బయట పెట్టాను, ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, అస్సలు పాడవదు. నేను అలా బాక్స్లో తీసి పెట్టుకున్నాను కదా, నాకు లాస్ట్కి అదే మిగిలిందన్నమాట. బాగుంది బాగుందని నాకు ఉంచకుండా తినేశారు. ఇంక ఇక్కడైతే వంటకైతే వచ్చేసాను. ఇక్కడైతే దొండకాయలు అయితే ఇంకా శుభ్రంగా ఇంకా కడిగేసి ఉప్పు నీటిలో వేసేసి ఇంక నానబెట్టేస్తున్నాను. ఎందుకంటే నిన్న పప్పు మామిడికాయ కర్రీ అయితే ఉందండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను దొండకాయ ఫ్రై చేసేద్దాము అని చెప్పేసి అయితే ఈరోజు అయితే చాలా సింపుల్గా అయితే దొండకాయ ఫ్రై చేసేస్తున్నాను. ఎందుకంటే పప్పు మామిడికాయ ఉంది కదా, దానికి తోడుమాట ఇది వచ్చేసి. ఇంక ఇలాగా ఇంకా రైస్ అయితే కలిపి పెట్టేస్తున్నాను. ఇంకా రైస్ కలిపి పెట్టేసిన తర్వాత ఇంకా ఇప్పుడు దొండకాయలన్నీ కట్ చేసేస్తాను అనమాట. ఇంక ఇలాగైతే ఉంటుందండి, అస్సలు ఖాళీ ఉండదు. పైగా ఈ షార్ట్ వీడియోలో ఒకటి పెడుతున్నాను కదా, ఇంతకుముందు పెట్టేదాన్ని కాదు, కాకపోతే ఇప్పుడు పెడుతున్నాను. ఇంకా దానికోసమని ఇంకా చాలా టైం అయితే ఇంకా అలానే అయిపోతుంది, నాకంటూ టైం ఉండట్లేదు అన్నమాట అసలు. ఇంక ఇక్కడైతే ఇంక దొండకాయలు అయితే ఉప్పు నీటిలో వేసేసాను కదా, ఇంక ఒకసారి శుభ్రంగా అయితే కడిగేస్తాను. కడిగేసి ఇంకా ముక్కలు కట్ చేసేసుకోవడమే. మీరేం లంచ్ చేశారు ఏంటి అన్నది కూడా కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడితేనే కదా మీరు నాతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది, అందుకని కామెంట్ పెట్టమంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇంక దొండకాయలు కట్ చేసుకుంటే ఇంక ఈరోజైతే వంట సింపుల్గా అయితే అయిపోతుందండి. మామూలుగానే చేసేస్తున్నాను, పెద్ద స్పెషల్గా చేయట్లేదు. దొండకాయ చాలా రకాలుగా స్పెషల్గా చేయొచ్చు, అంటే మనం ఫంక్షన్లో చేస్తాం కదా అలా చేయొచ్చు. ఇంకా మనకి ఎందుకు అంత డీప్ ఫ్రై చేసేసి మళ్ళీ ఎందుకు అంత ఆయిల్ ఎందుకు, ఏదైనా గెస్ట్లు వచ్చారనుకో వాళ్ళ కోసం చేసినా పర్వాలేదు, ఏదైనా ఫంక్షన్ అనుకో అప్పుడు చేసినా పర్వాలేదు, కాకపోతే ఇంకే మన కోసమే కదా. ఇంకా అందుకని చెప్పేసి నేను సింపుల్గా ఇంకా కొబ్బరికాయ అది వేసుకుని చేసుకుంటున్నాను అనమాట. కొబ్బరికాయ వేసుకుని చేసుకుంటే మనం డీప్ ఫ్రై చేసి దొండకాయలు పక్కన పెట్టి అన్నీ ఫ్రై చేసి కలుపుతాం కదా, అదైతే పక్కాగా చాలా బాగుంటుందండి. కాకపోతే ఏంటంటే అది మళ్ళీ కొంచెం ఆయిల్ ఫుడ్ అయిపోతుంది కదా అని చెప్పి నేనైతే ఇంక ఇంట్లో కోసమే కదా ఇంక సింపుల్గా చేసేస్తున్నాను. అంటే అన్నీ వేసుకుంటేనే టేస్ట్ అలాగ వండితేనే బాగుంటుంది అని మాత్రం అనుకోకండి. ఇప్పుడు ఇలా నేను ఇలా సింపుల్గా చేసింది కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంక తాలింపు పెట్టేస్తున్నాను. దానికోసం అయితే ఒక కడాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసేసుకుని ఇంకా ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నాను. మనం ఫంక్షన్లో చేసే దొండకాయ ఎలాగైతే మనం అన్ని తాలింపు వేసుకుంటాం ఆ తాలింపు ఇందులో వేసేసుకుందాం ఎక్కువ, ఇదే కొంచెం టేస్ట్ వచ్చేస్తుంది కదా. ఇంక అందుకని చెప్పేసి ఇవన్నీ అందులో వేసేసాను. వేసేసి చక్కగా అయితే వేయించేసాను. వేయించేసిన తర్వాత ఇంక ఇందులో ఎండుమిర్చి వేయలేదు, పచ్చిమిర్చి వేస్తాను నేను ఎక్కువ శాతం. ఎందుకంటే ఇంకా పచ్చిమిర్చి బాగా వేగిపోతుంటే ఏంటంటే రైస్లో కలుపుకుని తింటున్నా కూడా అంత కారం అనిపించట్లేదు అనమాట. ఇంకా అందుకని నేను పచ్చిమిర్చి వేసాను. ఇంకా దాంతోపాటుగా ఇంక ఉల్లిపాయ కూడా వేసేసుకున్నాను. ఇంక ఇలా వేసేసుకుని వేయించేసుకుని మనం ఆ కూర వండినట్టే ఈ కూర వండేసుకుంటే సరిపోతుంది. అప్పుడు కొంచెం ఆయిల్ తక్కువ తిన్నట్టు కూడా ఉంటుంది కదా. ఈ రోజుల్లో మరి ఏం తినాలన్నా మనకు భయం వేస్తుంది కదా, ఆయిల్ ఫుడ్ అనగానే కొంచెం భయం వేస్తుంది. అందుకని చెప్పేసి కొన్ని కొన్ని తగ్గించుకుంటే మంచిదని ఇంక ఇలా అయితే సింపుల్గా వండుతున్నాను. లేదంటే ఫంక్షన్లో దొండకాయ కర్రీ అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. అది కూడా చేసుకుందాం ఎప్పుడన్నా ఒకరోజు, నేను చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఇంక ఇలా సింపుల్గా అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా నిన్నైతే ఇంకా పప్పు మామిడికాయ కూర ఉందని చెప్పాను కదా, అస్సలు పాడవదండి, ఎంత బాగుంది తెలుసా పుల్ల పుల్లగా. ఇంకా నాకైతే పప్పు మామిడికాయ ఇంక 2 రోజులు పెట్టుకుని తినడం కూడా నాకు ఇష్టమే, అసలు వేస్ట్ చేయను నేనైతే, అంత ఇష్టం నాకు. ఇంక ఇక్కడ దొండకాయ ఇవన్నీ వేసేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి బాగా మగ్గపెట్టేయాలి. మగ్గిపోయిన తర్వాత ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి, చక్కగా ఉడికిపోతుంది, ఏమీ డీప్ ఫ్రై చేయక్కర్లేదు. ఇంక ఇక్కడైతే బాగా దగ్గరకైతే ఇంకా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అందులో వచ్చేసి నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఇంక ఉప్పు కారం కూడా వేసేసాను. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇంకా కొంచెం కొబ్బరి ఉంటే ఇంకా అది కూడా నేను మిక్సీ జార్లో వేసేసి ఇంకా తురుము కింద చేసేసుకుంటాను. ఇంకా కొబ్బరి వేసేసుకుంటే చాలండి, చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ పెట్టండి. ఆ పక్కన రైస్ కూడా అయిపోయింది. ఈరోజు మా వంటేనా అని అనిపించింది, ఎందుకంటే అంత చాలా సింపుల్గా అయిపోయింది ఈరోజు వచ్చి. అంటే ప్రొద్దుట 3 రకాలు చేసి కొంచెం పిల్లలు ఇబ్బంది పెట్టేశారులే నన్ను ప్రొద్దుట. చాలా పని ఉంటుందండి ప్రొద్దుటి నుంచి ఇంకా సాయంకాలం అందరికీ ఉండేదే పని, చాలా పని ఉంటుంది. మేము వీడియో పెడుతున్నాం కనుక తెలుస్తుంది. పాపం వీడియో చేయని వాళ్ళు కూడా చాలా పని చేస్తారు.
మేమంటే వీడియోలో చూపిస్తున్నాం కనుక ఇంత పని ఉంటుందా అని తెలుస్తుంది, లేదంటే అందరికీ ఇలాగే ఉంటుందండి పని. పిల్లలు వెళ్ళిన తర్వాత, వాళ్ళు వచ్చిన తర్వాత, ఇంకా సాయంకాలం ఇంకా అన్ని పనులే ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ కొబ్బరి కూడా వేసేసాను. వేసేసి కొంచెం సేపు వేయించేసుకున్నాను. ఇంకా అదిరిపోయింది దొండకాయ ఫ్రై. ఒకసారి దగ్గర నుంచి చూసేయండి. చూసారా, అన్ని తాలింపు కొంచెం ఎక్కువ వేసేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అస్సలు మర్చిపోద్దు, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నేను పెట్టిన ప్రతి షార్ట్ వీడియో కూడా చూసేయండి అబ్బా, ప్లీజ్ అండి. బాయ్ అండి అందరికీ.